Hi guys, welcome to MANA_JEETHO_VLOGS. పైపులు లోడ్ చేస్తున్నాం గాయస్. కొంచవెళ్లికి వెళ్తున్నా దహెగాం మండల్ గోదాంలో వచ్చేసాం. ఫంక్షన్ హాల్లో మొబైల్ అక్కడ పెట్టాను, తీసేటోళ్ళు లేరు వీడియో అని. లోడింగ్కు ఇద్దరు కావాలి, అందుకే మొబైల్ అక్కడ పెట్టి వీడియో తీస్తున్నాను. ఎలా ఇప్పుడు తాడు కట్టుకోము, ఒక 8 పైపులు వేసిన తర్వాత కట్టుకుంటాను, లేదా అన్నీ వేసిన తర్వాత 16 పైప్స్ ఉన్నాయి, అన్నీ వేసిన తర్వాత కట్టుకుంటాను. అందుకే మొబైల్ అక్కడ పెట్టి వీడియో తీస్తున్నాను. లోడ్ చేస్తున్నాం. Function hall, Goyal function hall. Function హాల్లో ఉంటాయి పైప్స్. రోజు ఇక్కడ నుంచి నేను కిరాయి కొట్టేది పైపుల కిరాయికి ఉంటే, పెద్ద పైపులు ఉంటే ఇక్కడ నుంచి 7 ఇంచ్, 5 ఇంచ్ ఉంటేనేమో షాప్లో ఉంటాయి. లోడ్ చేస్తున్నాం. 16 పైపులు లోడ్ చేసి వెళ్ళాలి. ఇక మీకు టిప్పులు చూపెడతాను ఎలా కట్టాలో. అందరు అంటారు పైప్స్ జారిపోతాయని, ఎలా కట్టుడో అర్థం కాదంటారు. అందుకే లోడింగ్ టైంలో తీస్తున్నాను. ఎలా కట్టుడో చూపెడతాను. పైప్ పైప్కి వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది ఎలా కట్టుడో. వీడియోలో క్లియర్గా చెప్తాను ఎలా కట్టుడు అనేది, ఓకేనా? ఇలా వేసుకొని పైప్ పైప్కి వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇంకా వీడియో తీసేవాళ్ళు లేరు. అతను ఎటో బయట చేతులు కడుక్కోవడానికి వెళ్ళాడటు. నేను వీడియో తీస్తున్నాను. అక్కడ సెల్ పెట్టాను బండిలో. ఇలా పైప్ పైప్కి వేసుకోవాలి. రాడ్ కిందికి వెళ్ళి వేసుకొని పైప్ మీదకి వెళ్ళి పైప్ పైప్కి వేసుకొని కట్టుకోవాలి. చూడండి గాయస్, ఇలా కట్టుకుంటే అవి జరిగాయి. ఒక్కొక్కసారి 8 పైపులు వేసిన తర్వాత కట్టుకుంటాను నేను. ఇప్పుడు 16 ఇంకేసాను, అన్నిటికీ దొరికేటట్టు కడుతున్నాను. చూడండి, ఎవరైనా కొత్తగా వస్తే ఇలా కట్టుకోవాలి. పైప్ పైప్కి వేసి ఏం జరిగినా కొంచెం అటు ఇటు జరుగుతాయి అంతే. మొత్తానికి అయితే జరిగాయి. నా బండి లేవల్గా ఉంది కాబట్టి జరిగాయి. కొందరు బండి ఇట్లా కిందికి మీదికి ఉంటుంది కాబట్టి కొంచెం జరగడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎంత జరిగినా ఏం కాదు ఇలా కట్టుకుంటే. చూడండి, ఇలా కట్టుకోవాలి. కొత్తగా ఎవరైనా వస్తే మాత్రం ఇలా కట్టుకోండి, ఎప్పుడైనా ఏం జరగవి. ఇలా వేసుకొని ఆ తాడుకేసి అటు గుంజాలి. చూడండి, నేను ఎలా వేస్తున్నాను అలా వేయండి. ఎప్పుడైనా వీడియో సేవ్ చేసి పెట్టుకోండి, ఎప్పుడైనా పైపుల కిరాయికుంటే ఉపయోగపడుతుంది.
ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ మధ్యలో ఒక కట్టేస్తే అయిపోతుంది. నేనైతే ఒకటి వేస్తాను, కొత్తగా వచ్చే వాళ్ళు రెండు వేసుకోండి, ముంగట ఒకటి వెనుక ఒకటి. ఇక్కడ కట్టిన చూడండి, మీదికి వెళ్ళి విసిరిన బాడీ కిందికి వెళ్ళి బాడీ మీదకి వెళ్ళి పైపుల కిందికి వెళ్ళి తీసుకోవాలి. ఇంకోసారి అటు వేయాలి. అటు వేసి అటు కవ్వేసి గుంజితే కథం అయిపోతుంది. ఎటు జరిగాయి కొంచెం ఇంకా జరిగాయి. ఇక ఇప్పుడు వచ్చిండు అతను, అందుకే వీడియో తీయమంటున్నా, మీకు చూపెడదామని. కవ్వేసిన, కవ్వేసి ఇక్కడ వేసి లాగితే అయిపోతుంది. చూడండి, ఎప్పుడైనా వస్తే ఇలా తీయండి, ఓకే అయిపోతుంది. 2-3 సార్లు గుంజితే కథం. ఒకరు ఉన్నా కానీ ఇట్లా కవ్వేసుకుంటే అయిపోతుంది. బయటికి వెళ్ళాము, కీర్తి ఫంక్షన్ హాల్. ఇంతకుముందు ఓల్డ్, ఇప్పుడు గోయల్ ఫంక్షన్ హాల్. 14 నంబర్ వార్డులో ఉంది, శివపురం గేట్ దగ్గర. వెళ్తున్నాను ఇక.